హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో ఈ రోజు అయితే ఒక సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీతో అయితే మేము ముందుకు అయితే వచ్చేసాము. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు మనకి ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఏమైంది మమ్మీ,
పెరుగు పచ్చడి చేస్తున్నా.
నీ స్టైల్లో చేస్తున్నావా?
నా స్టైల్లోనే చేస్తున్నా. ఏం మనకి ఇవాళ కూరగాయలు ఏం లేవు కదా, అందుకోసం ఇగో ఈ వంకాయలు టమాటా ఉంది కానీ మీరు తినరని మళ్ళీ లాస్ట్కి అయితే పెరుగు పచ్చడి చేస్తున్నా.
పెరుగు పచ్చడి కాదు ఫ్రెండ్స్, మామిడికాయ పెరుగు పచ్చడి అయితే చేస్తున్నారు మా మదరు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే మనం ప్రాసెస్ అయితే చూద్దాం. చూడండి, ఇక్కడైతే కడాయి పెట్టుకున్నాము. సో నెక్స్ట్ అయితే ఆయిల్ పోసుకున్నాం ఫ్రెండ్స్. సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు చూడండి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి.
అన్నీ ఒకసారి వేసేసిన.
ఇప్పుడైతే ఇదైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఒక నాలుగు నుంచి ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నారు. నెక్స్ట్ అయితే ఆనియన్స్ ఒక రెండు అయితే కట్ చేసుకున్నాం. సో అవైతే వేసుకొని ఫ్రై చేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, ఇది పెరుగు పచ్చడి కాబట్టి మనకి ఆనియన్స్ అనేవి ఎక్కువ ఫ్రై కావద్దు. సో అందుకే ఎమ్మటే అయితే టమాటా అయితే వేసుకుంటున్నారు మా మదరు. ఒక రెండు టమాటాలు తీసుకున్నారు పెద్ద సైజ్ది. సో ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయితే చేసుకుందాము. టమాటా అనేది మగ్గాలి కదా. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఇది రెండు వేసి అయితే మంచిగా అయితే మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయితే చేసేసుకుందాం. నెక్స్ట్ అయితే చూడండి, కరివేపాకు వేసుకుంటున్నారు.
చెట్టుది ఫ్రెష్ది
ఊళ్ళో అయితే ఫ్రెష్ కరివేపాకు అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్ మాకైతే. సో ఇది మనకు వెజిటేబుల్స్ లేదు, ఏం చేయాలి అన్నప్పుడు ఇలా సింపుల్గా చేసుకుంటే పెరుగుతో చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు మామిడికాయ లేకుంటే జస్ట్ ఇలా పెరుగు పచ్చడి కూడా చేయొచ్చు, కానీ మామిడికాయ పెరుగు పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. సో అందుకే ఈసారి ఏం చేయట్లే కదమ్మా, మామిడికాయ పెరుగు పచ్చడి చేయంటే సో మా మదర్ అయితే చేస్తున్నారు. సో వేడి వేడి రైస్లో మంచిగా తినేయొచ్చు. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ అయితే తురుముకొని వేసుకుంటున్నాము. సో ఒక చిన్న సైజు మామిడికాయ తీసుకున్నారు. మనం పీసెస్ లాగా కూడా వేసుకోవచ్చు, కానీ మా మదర్ అయితే తురుమే వేస్తారు.
తురిమి వేస్తే మంచిగా ఉంటుంది.
చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని కూడా వేసుకోవచ్చు మనము.
వాసన చూడు,
స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు వెజిటేబుల్స్ లేనప్పుడు సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. తిన్నవారైతే వారెవా అని అంటారు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, సాల్ట్ అయితే వేసుకుంటున్నాము.
నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారం. సో మామిడికాయ వేసుకుంటున్నాం కదా, కొంచెం పులుపు ఉంటుంది కదా, మన కారం వేసుకుంటే బ్యాలెన్స్ అయిపోద్ది. సో పుల్ల పుల్లగా తినాలనుకునే వాళ్ళు కొంచెం కారం వేసుకోకుండా ఏం కాదు. సో చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే అవైతే ఫ్రై అవుతున్నాయి. ఈ లోపు అయితే చూడండి ఇక్కడైతే పెరుగు అయితే తీసుకొని మా మదర్ మిక్సీ గ్రైండర్లో తిప్పుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వన్ స్పూన్ శనగపిండి వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకొని పెరుగులో అయితే యాడ్ చేసుకుంటున్నాం. సో శనగపిండి అది వేసుకొని నెక్స్ట్ అయితే వన్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. ఏమైంది మమ్మీ, కుక్ అయిపోయిందా ఇది?
అయిపోయింది.
నెక్స్ట్ పెరుగు వేసుకోవడమేనా? వేసుకుందామా ఇంకా కుక్ అవ్వాలా?
స్టవ్ ఆఫ్ చేసేస్తా.
స్టవ్ ఆఫ్ చేసుకొని పెరుగు వేసుకొని మళ్ళా స్టవ్ ఆన్ చేసుకుంటావా? సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకొని పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నాను మా మదర్ అయితే. ఇప్పుడైతే మనం మంచిగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. సో మనం వాటర్ ఇంకా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకోవచ్చు, మనకి ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది. సో చూడండి ఫ్రెండ్స్, మనం శనగపిండి వేసాం కాబట్టి తిక్కుగా అయిపోద్ది. సో మనం వాటర్ ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు. ఇదే టైంలో మనము టేస్ట్ చూసుకొని ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. మాకైతే సరిపోయింది, ఏమైతే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు మనం ఒక బాయిల్ వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాం. సో నెక్స్ట్ అయితే కొంచెం ధనియా పౌడరు అయిపోయినట్టే ఫ్రెండ్స్. మనం అయితే ఒక వన్ మినిట్ అలా బాయిల్ చేసుకొని నెక్స్ట్ అయితే ఆఫ్ అయితే చేసేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ నుంచి వన్ స్పూన్ వరకు షుగర్ అయితే వేసుకోవచ్చు. షుగర్ వేసుకోవడం వల్ల మనకి బ్యాలెన్స్గా చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర వేసుకో. సో చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాం. మన ఎంతో టేస్టీ mamidikaya perugu pachadi అయితే రెడీ అయిపోయినట్టే. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చూడండి అసలు చూస్తుంటూనే అసలు ఎంత బాగా అనిపిస్తుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో మనము వేసుకొని తింటుంటే అసలు ఆ మామిడికాయ ఫ్లేవరు చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, ఈజీగా కూడా చేసుకోవచ్చు. మనకు ఎక్కువ ప్రాసెస్ ఉండదు. ఇంకా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏం చేయాలనిపించినప్పుడు ఇంత పెరుగు ఉంటే తొందర తొందరగా పోపు వేసుకుంటే సింపుల్గా టేస్టీగా పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోద్ది. ఇంకా మామిడికాయ వేసాం కాబట్టి ఇంకా బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్, టేస్టీ టేస్టీగా అయితే పెరుగు పచ్చడి రెడీగా అయిపోయిందండి. మామిడికాయ వేసాను కాబట్టి ఇంకా టేస్ట్ అదిరిపోద్దండి. అది లేకుండా కానీ మనం స్కిప్ చేసేయచ్చు. వేడి వేడి అన్నంలో తింటే ఉంటుంది కదా ఫ్రెండ్, చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అయితే మేము ఇదే చేసుకుంటామండి.
సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోద్ది, మనకి టైం కూడా ఎక్కువ పట్టదు,
ఈజీగా అయిపోద్ది మనకు, టైం కూడా ఎక్కువ పట్టదు. ఓకే ఫ్రెండ్స్, చూడండి
చే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
దీని కాంబినేషన్ ఏదైనా ఫ్రై చేసుకుంటే ఇంకా వేరే లెవెల్.
ఆమ్లెట్ వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఆనియన్స్ ఆమ్లెట్ వేసుకున్నాం అనుకోండి, అత్రిపోద్ది టేస్ట్ మాత్రం.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మన mamidikaya perugu pachadi అయితే ఎంత సింపుల్గా ఈజీగా రెడీ చేసుకున్నాము. టేస్ట్ కూడా అదిరిపోతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ ఒక ఆమ్లెట్ వేసుకుంటే ఇంకా మనకి చికెన్ మటన్ ఏది గుర్తుకు రాదు. సో వీడియో మొత్తం చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
bye అండి.